హాయ్ అండి, ఈరోజైతే నేను కోడిగుడ్లు వండుతున్నానండి. కోడిగుడ్లలోకి ఏమేస్తున్నానంటే ఇదిగోండి మామిడికాయలు, ఎండ్రొయ్యలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా వేస్తున్నానండి. ఇదిగో చూడండి, ఎండ్రొయ్యలు మామిడికాయ వేసి వండుతున్నానండి. కొంచెం లైట్గా పసుపు వేసానండి, గుడ్లు పేలకుండా ఉంటాయి పైకి. ఎండు రొయ్యలు వేస్తున్నానండి. ఎండు రొయ్యలు కూడా దోరగా కొంచెం ఫ్రై చేసుకుంటే మామిడికాయల సీజన్ వచ్చేసిందండి. ఇంకా మనకి మామిడికాయలు చేపల కూరలో అని ఎందులోనే వేసుకోవచ్చండి, బాగుంటుంది మామిడికాయ అయితే. కానీ ఎండు రొయ్యలు, కోడిగుడ్లు, మామిడికాయ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, ఇదిగోండి ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇదిగోండి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. సారీ, వాటర్ పోసేయమ్మా. ఇదిగోండి, ఇంకా కొన్ని పోయి. ఇప్పుడైతే మూత పెట్టుకుంటామండి. కూర ఎక్కడ దాకా ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి, ఉడికిపోయిందండి కూర, అయిపోయింది. ఇదిగోండి రేపు పొద్దున్న మాకు టిఫిన్కి అండి, ఆదివారం కదా రేపు. ఇదిగోండి మైదా పిండిలోకి బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలునండి ఇందులో కావాల్సినవి. ఇదిగోండి పెరుగు ఒక కప్పు తీసుకున్నానండి, సాల్ట్ అండి, ఇదైతే కొడుకు నిప్పు సోడా. ఇది ఎందుకైతే వేసుకుంటారంటే బజ్జీలు మనకు బాగా రావాలంటే ఇది వేసుకోవాలండి, సోడా వేసుకుంటే బాగా వస్తాయండి. ఇదిగోండి ఉల్లిపాయలు. ఇది బాగా కలుపుకుందామండి. ఈరోజు నైట్ నానబెడితే రేపు పొద్దున్న బాగా వస్తాయండి బజ్జీలు. ఇంకా అందుకనేసి ఇప్పుడు చేస్తున్నానండి ఇది. ఇదిగోండి చూడండి, పిండి అయితే కలిపేసానండి. ఈరోజు నైట్ ఉండాలండి ఇది, రేపు పొద్దున్న వేసుకుంటే బాగా వస్తాయండి బజ్జీలు. ఇదిగో కలిపేసానండి. బజ్జీలు వేస్తున్నాను కదండి, దాంట్లో చట్నీకి అండి పల్లీలండి, కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలండి.
కరివేపాకు కూడా వేస్తానండి. ఇదిగోండి బజ్జీలు చూడండి వేస్తున్నాను. చూసారా బజ్జీలు ఎలా వేసానో? ఇదిగోండి, నైట్ టైం కలుపుకుంటే ఇలా వస్తాయండి బజ్జీలు, బాగా వస్తాయి. బజ్జీలు చూసారా రౌండ్గా వచ్చినాయండి బజ్జీలు. చూసారా బజ్జీలు ఎలా వచ్చినాయో? బాగా వచ్చినాయి కదండి. చాలా గుల్లగా కూడా ఉన్నాయండి బజ్జీలు. పల్లీల చట్నీ బజ్జీలు బాగున్నాయా?
బాగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. పల్లీ చట్నీ బజ్జీలు బాగున్నాయి సీతమ్మ.
అదిగోండి నేను కూడా టిఫిన్ పెట్టుకున్నానండి, ఇప్పుడు తింటాను. మా పిల్లలు ఫోటో తీయదు.